రాజేంద్రని గెలిపిద్దామని చెప్పేసి ఏ తల్లిని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ తమ్ముని అడిగినా మా ఓటు రాజేంద్ర అన్నకే, బీజేపీకే, నరేంద్ర మోడీ గారికి అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మనం భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని రాజేంద్ర అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని జగద్గిరిగుట్టలో అత్యధిక మెజార్టీ అని చెప్పి తెలియజేస్తూ, మెజార్టీ ఇద్దామా? రాజేంద్ర మెజార్టీ ఇద్దామా? మెజార్టీ ఇద్దామా? ఒక్కసారి చేతులు చెప్పండి. మెజార్టీ ఇద్దామా? మెజార్టీ ఇద్దామా? పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు రాజేంద్ర అన్న గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
డివిజన్ అధ్యక్షులు పుల్లారెడ్డి గారు, అరకల శేఖర్ యాదవ్ గారు, మల్లారెడ్డి గారు, గిరివర్ధన్ రెడ్డి గారు, అరకల సుధ గారు, వసుంధర, సత్యనారాయణ, సురేష్ రెడ్డి, పరశురాం, సిద్ధారెడ్డి, మణి, మహేందర్, సులోచన. ఎర్రటి ఎండలో హారతులు పట్టి తిలకం దిద్ది బంగ్లాల నుంచి పూల వర్షం కురిపించి ఆశీర్వదించినటువంటి జగద్గిరిగుట్ట ఆడబిడ్డలకు, మా తమ్ముళ్లకు, కార్యకర్తలకు, నాయకులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతా కీ.
జై తెలంగాణ, ఒక్క నిమిషం కప్పిద్దాం. నువ్వు
ఈరోజు శేఖర్ ఉందే.
బాబు కొంచెం బండి కొంచెం వెనక తీసుకోమా, కొంచెం వెనక తీసుకో, కొద్దిగా వెనక తీసుకో. ఇబ్బంది.
13వ తారీఖు నాడు, 13వ తారీఖు నాడు
ఏ బాబు డీజే వస్తుంది చూడు, డీజే డీజే హలో పక్క పక్క
సౌండ్ పెట్టమని చెప్పు.
సౌండ్ పెంచు డీజే డీజే.
13వ తారీఖు నాడు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మళ్ళీ దేశంలో మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎన్నుకోవాలని చెప్పి
హలో హలో, అరే బాబు డీజే, అరే డీజే పెట్టు బాయ్ నువ్వు. బాబు కొంచెం బండి వెళ్తున్నాడు, కొంచెం కొంచెం
కొంచెం ముందుకు పోని,
బాక్స్ ఉంది కానీ కొంచెం
కొంచెం ముందుకు పోని.
కొంచెం ముందుకొని ఏ డబల్ నడుస్తుంది ఇక్కడ ముందు అని
ఇవాళ
దానికి డీజే ఎవడాడు?
దేశంలో ఎక్కడ చూసినా మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి ఎన్నుకోవాలి. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ అన్ని రాష్ట్రాలలో రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలంటే, ప్రజలు క్షేమంగా ఉండాలంటే మోడీ మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మొన్నంటే ఓట్లేసినాం, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ముఖ్యమంత్రి లేడు, ఢిల్లీకి పోయి కూడా చేసేది లేదు. కాబట్టి ఇవాళ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేస్తే మనకేం లాభం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిండు, ఎన్ని హామీలు ఇచ్చిండో అవన్నీ మీకు కూడా గుర్తులేవు. 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 రకాల పనులని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చి ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్పలాగా అన్నీ మర్చిపోయిండు, ఒక్కడి మాత్రం చేసిండు. ఈరోజు ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్కడన్నా అమలు చేసిండా మా ఆడబిడ్డలు చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. నెలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, బ్యాంకులో మొదటి వారమే వేస్తా అని చెప్పిండు. 6 నెలలైంది, ఒక్క ఆడబిడ్డల అకౌంట్లో అయినా 2500 రూపాయలు వేసిండా?
2,000 రూపాయల పెన్షన్ ఉండే, 4,000 ఇస్తా అని చెప్పిండు. 4,000 రూపాయల పెన్షన్ వస్తుందా? ఇవాళ కొత్త పెన్షన్ లేవు. సకలాంగులకు వికలాంగులకు 6,000 పెన్షన్ లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ 2,500 రూపాయలు, 4,000 రూపాయలు, 6,000 రూపాయలు ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం, మన ఇళ్లలో చదువుకునేటువంటి ఆడపిల్లలకు స్కూటీ కొనిచ్చుడు, రేషన్ కార్డు ఇష్యూ చేసుడు, ఏ ఒక్కడు కూడా అమలు చేయలే. ఇప్పుడు అంటాడు కేసీఆర్ నాకు చిప్ప చేతికి ఇచ్చిండు, నేను ఇవన్నీ అమలు చేయాలంటే మళ్ళీ నాకు ఓటేయింది రాహుల్ గాంధీ దేశ ప్రధానమంత్రి అవుతాడు, ఆయన అక్కడ నుంచి లంకె బిందెలు తీసుకొచ్చిస్తే ఇక్కడ మీకంతా ఇస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు. కానీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, రైతులకు రుణమాఫీ అయ్యేది లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, రైతులకు 500 రూపాయల బోనస్ వచ్చేది లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, పేదలకు ఇల్లు వచ్చేది లేవు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, పెన్షన్లు వచ్చేది లేదు. కాబట్టి ఇవన్నీ అమలు కావాలంటే భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే తప్ప పేదలకు ఇల్లు రావు. మన వాడలలో రోడ్డు పడాలన్నా, మురికి కాలువలు బాగుపడాలన్నా, తాగే నీళ్ల పైపు లైన్లు రావాలన్నా, మన పిల్లలకు నౌకరు రావాలన్నా, మన పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ టెస్టులు రావాలన్నా ఇవన్నీ కూడా బీజేపీ వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరంతా మీ జగద్గిరిగుట్ట ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎన్నో సంవత్సరాలుగా పొట్ట చేత పట్టుకొని ఈ ప్రాంతంలో కూలి చేసుకొని, ఇళ్లల్లో పనిచేసుకొని, పిల్లల్ని గొప్పగా చదివించుకొని ఇంతో అంతో బాగుపడ్డాం. ఒక తరం త్యాగం చేస్తే ఇవాళ ఇంత బిల్డింగ్ కనబడతా ఉంది. రెండవ తరం ఇవాళ మీ పిల్లలు ఇవాళ నౌకర్లు రావాలంటే తప్పకుండా నరేంద్ర మోడీ గారు వస్తేనే నౌకర్లు వస్తాయి, నరేంద్ర మోడీ గారు వస్తేనే బతుకులు బాగుపడతాయి. కాబట్టి ఇవాళ అందరికందరం కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారిని ఢిల్లీలో, ఇవాళ మల్కాజిగిరిలో బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, భారతీయ జనతా పార్టీ గుర్తు కమలం పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తు ఇవాళ దాని మీద రెండో నంబర్ మీద ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.
ఇప్పుడు రాధాకృష్ణ కుర్మ సంఘం నుంచి తుకారం యాదవ్ గారు మరి ఎల్లయ్య గారు భారతీయ జనతా పార్టీలో అన్న సమక్షంలో ఇప్పుడు జాయిన్ అవుతారు. ఒక్కొక్కరు పైకి వచ్చి కండు కప్పుకోవాలి. కొంచెం దయచేసి ఈ వెహికల్ కొంచెం పక్కన జరగండి. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కానీ కొంచెం కాంగ్రెస్ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి ఆంజనేయులు, పండరి, యాదులు, మల్లేషు, నరసింహులు, రంగనాథు, పున్నమయ్య, ప్రకాష్, శివ, శ్రావణ్, నాగేందర్, విఠల్, సుభాష్, బీరప్ప, రాము, మహేష్ యాదవ్, శ్రీరామ్. ఒకసారి ఒక్కొక్కరు పైకి రండి. ఆంజనేయులు చెప్పాను. ఏ బాబు ఆపండి. పోలీసు ఎవరు, పోలీసు మంది ఎవరన్నా కూడా కొంచెం పిల్లలు పెడతారు. ఏ బాబు ఎవరది? బాబు ఎవరు?